హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. అనకాపల్లి సరికొత్త రికార్డుకు రెడీ అయింది. దేశంలో బెల్లం తయారయ్యే ప్రాంతాల్లో అనకాపల్లి రెండవ స్థానంలో ఉంది. అనకాపల్లి అంటే అందరికీ గుర్తొచ్చేది గౌరీ పరమేశ్వరుల జాతరలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అలాగే నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య పండగ రాష్ట్ర పండగగా గుర్తింపు వచ్చింది. ఇప్పుడు ఆదిదైవం వినాయకుడి విషయంలో అరుదైన రికార్డును సొంతం చేసుకోనుంది అనకాపల్లి. వినాయక చవితి సందర్భంగా అతి భారీ వినాయకుడు 126 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియం ఆతిథ్యం ఇచ్చింది. ఎన్టీఆర్ స్టేడియం అంటే క్రికెట్ గుర్తొస్తుంది. ఇక నుండి ఆధ్యాత్మికత తెలుస్తుంది. నెల రోజుల నుండి చాలా నైపుణ్యంతో ఇక్కడ భారీ లక్ష్మీ గణపతి విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. దీంతో దేశం మొత్తం చూపు అనకాపల్లి మీద పడింది. అంతేకాదు ఎన్టీఆర్ స్టేడియంలో మా గణపతి దర్శనంతో పాటు వచ్చే భక్తులకు ఒక మినీ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. సరదాగా జైంట్ వీల్ ఎక్కొచ్చు లేదా బ్రేక్ డాన్స్ చేయొచ్చు. చాలామంది ఇప్పటికే ఆ వినాయకుడి నమూనాని బయటికి తీసుకొచ్చారు. కానీ వినాయక చవితి రోజు ఈ అతిపెద్ద బొజ్జ గణపయ్యని మన కళ్ళతో చూస్తే ఆ ఆనందమే వేరు. నేనైతే అక్కడ ఏమేమి జరుగుతుందో చూడడానికి సరదాగా వెళ్ళా. ఇంకెందుకు ఆలస్యం, వినాయక చవితి రోజున మన గణపతి దర్శనం కోసం అనకాపల్లి వచ్చేయండి. ఇక్కడ ఎగ్జిబిషన్తో పాటు మినీ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఈ 28 రోజులు మన గణపయ్యకు విశిష్ట పూజలతో పాటు అక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారని ఉత్సవ కమిటీ చెప్పారు. చివరిగా మనందరిది ఒకటే మాట, మీ దగ్గరికి వస్తున్నాం గణేశ, జై గణేశ, జై జై గణేశ.